praveen pagadala గారి మరణానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు ఇప్పుడు రోజుకొకటిగా బయటికి వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కొంతమంది క్రైస్తవ సంఘాల నాయకులు అలాగే పాస్టర్లు మాత్రం ఇది ముమ్మాటికి ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు, ఇది పక్కా ప్రణాళికతో చేసినటువంటి హత్యే అంటూ వారు అనుమానాన్ని వ్యక్తం చేయడంతో పాటుగా నిర్ధారిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇన్ని సీసీటీవీ ఫుటేజీలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నప్పటికీ వారు ఇది హత్య అని నిర్ధారించడానికి గల కారణం ఏంటి, అసలు ఫైనల్గా praveen pagadala గారి మరణానికి కారణం ఏంటనేది ఒక కంక్లూజన్కి ఎలా రావచ్చు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, praveen pagadala గారి మరణానికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రోజుకో సీసీటీవీ ఫుటేజ్ అయితే హల్చల్ చేస్తూనే ఉంది. అయినప్పటికీ క్రిస్టియన్ సంఘాల నాయకులు కొంతమంది, అలాగే పాస్టర్లు మరికొంతమంది ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఇన్సిడెంట్ కాదు, ఇది పక్కా ప్రణాళికతో జరిగినటువంటి హత్యే అంటూ వారు అనుమానాలను వ్యక్తం చేయకుండా నిర్ధారణ కూడా చేసి వస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఆ మరణానికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి రాలేదు. పోలీసులు సంయమనం పాటించండి, ఇది సున్నితమైన అంశం, మీరు ఎటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్తున్నప్పటికీ వాళ్ళు మాత్రం ఈ వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, నిర్ధారిస్తున్నారు. ఏంటి సార్ అసలు praveen pagadala గారి మరణానికి కారణం ఏమై ఉండొచ్చు, అసలు మనం ఒక కన్క్లూజన్కి ఎలా రావచ్చు అంటే ఏం చెప్తారు ఈ అంశంలో?
ఇప్పుడు దాన్ని హత్య అని నిర్ధారించేటువంటి వాళ్ళని పోలీసులు పిలుస్తున్నారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. తాజాగా హర్ష్ కుమార్ గారు మాజీ ఎంపీ, ఆయన్ని పిలిచారు, వాళ్ళ అబ్బాయిని పిలిచారు.
అవును.
వాళ్ళిద్దరిని పిలిచి మీరు హత్య అంటున్నారు కదా, దానికి సంబంధించిన ఆధారాలు ఏమున్నాయి మాకు ఇవ్వండి, ఇన్వెస్టిగేషన్కి మీరు కోఆపరేట్ చేయండి అని చెప్పి అడిగారు. అడిగితే మరి వాళ్ళు ఏమిస్తారో చూడాలి. వాళ్ళు టూ డేస్ టైం ఇచ్చారు. ఈ టూ డేస్ టూ డేస్ లోపల మీరు ఏవైతే ఆరోపణలు చేశారో, అనుమానాలు వ్యక్తం చేశారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమన్నా ఉంటే మీరు ఇవ్వండి. మీరు హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు కదా, నిర్ధారిస్తుండటానికి మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏంటి అని చెప్పి ఆల్రెడీ పోలీసులు నోటీసులు ఇచ్చారు వాళ్ళిద్దరికీ. ఎందుకంటే వాళ్ళే ఫస్ట్ హత్యగా నిర్ధారించారు దాన్ని. తర్వాత కేఏ పాల్, కేఏ పాల్ తర్వాత ఇంకొక అతను జాన్ బెన్నీ లింగమో ఏదో పేరు ఉంది అతను. వా ఈ వీళ్ళు ప్రధానంగా దాన్ని హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు. ఈ నిర్ధారించేటువంటి వాళ్ళని పిలిచి పోలీసులు మాట్లాడుతున్నారు, తప్పులేదుగా, ఆధారాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, తప్పులేదు.
అవును,
అనుమానాలు వ్యక్తం చేయటం వేరు, నిర్ధారించడం వేరు.
నిర్ధారణ చేయడం వేరు.
సో కాబట్టి వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నారు, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఈ లోపుగా రోజుకొక సీసీ ఫుటేజ్ బయటకు వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఎందుకు వస్తుంది అని చెప్పి కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.
అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది అని అని ప్రశ్నించుకునే ముందు మీడియాకు ఉండేటువంటి స్వేచ్ఛను కూడా వాళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు ఈ కేసు ఒక్క ఒక్క కేసులోనే కాదు కదా, ఈవెన్ టెర్రరిస్టులు సంబంధించినటువంటి కేసుల్లో కూడా సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి.
అవును,
అఫీషియల్గా పోలీసులు రిలీజ్ చేయకముందే కొన్ని కొన్ని సీసీ ఫుటేజ్ ఫుటేజ్లు బయటకు వచ్చి టెలికాస్ట్ అయిన సందర్భాలు అనేకం ఉన్నాయి.
మీడియా
ఇదే ఇదేం కొత్త కాదు, ఎందుకంటే మీడియాకు ఉండేటువంటి సోర్స్ వేరే ఉంటుంది, పోలీసులు ఇవ్వాలని లేదు. ఇప్పుడు గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర ఇతను ప్రవీణ్ పాస్టర్ కనిపించాడు, అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజీలు పోయి తీసుకొని మీడియా వాళ్ళు టెలికాస్ట్ చేస్తారు. ఆ తర్వాత చిల్లకూళ్ళ దగ్గర ఇప్పుడు తాజాగా వచ్చింది ఫుటేజీ. ఆ చిల్లకూళ్ళ దగ్గర కూడా అక్కడ టోల్ ప్లాజా వాళ్ళు ఉన్నారు, టోల్ ప్లాజా వాళ్ళని అడిగి తీసుకుంటారు, పోలీసులు ఇవ్వాల్సిన అవసరం లేదుగా. అలాగే ఇప్పుడు మా మనకి వేరే చోట రామవరప్పాడ అది ఉంది కదా, అక్కడ కూడా అంతే. అక్కడ కూడా అక్కడ ఉండే హోటల్స్ వాళ్ళని తీసుకొని అక్కడ వోక్స్ వ్యాగన్ కంపెనీ ఉంది అక్కడ, ఆ వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొని టెలికాస్ట్ చేసి ఉండొచ్చు. ఈ ఫో ఈ వచ్చేటువంటివి ఫేక్ అని చెప్పి వీళ్ళు అంటున్నారు కొంతమంది. ఎందుకు అంటున్నారు అని అంటే పోలీసు వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేయలేదు కాబట్టి అంటంలో కూడా తప్పులేదు. కానీ అంత మాత్రం చేత వీటిని ఫేక్ అని చెప్పి మనం అంటానికి లేదు, పూర్తిగా అంటానికి కూడా లేదు. ఎందుకంటే మీడియాకి రకరకాల సోర్స్ ఉంటుంది, ఆ సోర్స్ని బేస్ చేసుకుని సీసీ ఫుటేజ్ని తీసుకొని వాళ్ళు టెలికాస్ట్ చేస్తుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రజలకు తెలియజేసేటువంటి బాధ్యత మీడియా చేస్తూ ఉంటుంది. ఎప్పుడు జర్నలిస్టులు చేసేటువంటి పనే అది. ఇంకోటి ఏంటంటే జర్నలిస్టులకి ఎంతవరకు స్వేచ్ఛ ఉందంటే వందకు వంద శాతం ఈ కేసుకు సంబంధించిన మొత్తం నిర్ధారణ చేయాలి, మీరే చేయాలి అనేది కూడా లేదు మీడియాకి.
అవును.
దర్యాప్తు సంస్థలు ఉంటాయి, దర్యాప్తు సంస్థలకి మనకు మీడియా వైపు నుంచి ఉండేటువంటి సమాచారం ఏదన్నా ఉంటే కనుక మీడియా ద్వారా తెలియజేస్తారు. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్కి సంబంధించి ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ తెలిస్తే ఆ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ను ప్రజల మధ్యకి తీసుకెళ్తారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే ఇన్వెస్టిగేషన్ సంస్థకి, దర్యాప్తు సంస్థకి ఇస్తారు. అయినంత మాత్రం చేత మీడియా మొత్తం తేల్చాలి అని చెప్పి అన్ అనటానికి లేదు. మీడియా మీడియా కాదు కదా నిర్ధారించేది. మీడియా వందకు వంద శాతం అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఫైనల్ చేసేటట్టయితే ఈ దర్యాప్తు సంస్థలు ఎందుకు అఫీషియల్గా కాదు కదా. సో మీడియాకు ఉన్న సమాచారం, మీడియాకు ఉన్న సోర్సు, దాని పరిధి ఇవన్నీ వేరు, స్వేచ్ఛ ఇవన్నీ వేరు. సో దాని పరిధిలో అది పనిచేస్తుంది కాబట్టే ఈ సీసీ ఫుటేజ్కి సంబంధించినటువంటి సోర్సెస్ వస్తూ ఉన్నాయి. పోలీసులు రిలీజ్ చేయకపోవచ్చు, అయినంత మాత్రం ఆ ఫుటేజ్ మొత్తం ఫేక్ అంటానికి లేదు. అలా అని చెప్పి వందకు వంద శాతం కరెక్ట్ అంటానికి కూడా లేదు పోలీసులు నిర్ధారించేంత వరకు కూడా. సో ఇప్పుడు తాజాగా రిలీజ్ అయినటువంటి ఫుటేజ్ మనం తీసుకుంటే గత మూడు నాలుగు రోజుల నుంచి రిలీజ్ అయినటువంటి ఫుటేజ్ని కనుక మనం ఒక్కసారి గుర్తు చేసుకొని అనలైజ్ చేసుకుంటే ఏం జరిగింది అని అంటే, అనలైజ్ చేసుకుంటున్నాం అంత ఆ ఫుటేజ్ని బేస్ చేసుకుని ఆ ఫుటేజ్ని మరి వంద వంద శాతం కరెక్ట్ అంటే మనం పోలీసులు నిర్ధారించే వరకు మనకు కూడా చెప్పడానికి లేదు.
అవును.
ఇప్పుడు తాజాగా వచ్చింది ఏంది, చిల్లకూళ్ళ దగ్గర ఆల్రెడీ ఆయన పడ్డాడు.
చిలకల దగ్గర పడ్డాడు. ఒక
అది ఆ విజువల్ చూసినట్టయితే సార్, లారీ టైర్ కింద పడే పడబోయి తప్పించుకున్నాడు. అయితే వెనక బస్సు వస్తుంది.
అసలు యాక్చువల్గా ఆ విజువల్ చూస్తే అసలు లారీ కింద పడి అక్కడే ప్రమాదం జరిగి ఉండేది. యాక్చువల్గా చిలకల దగ్గర ప్రమాదం జరిగి ఉండేది. సో ఆయన చిలకల దగ్గర వెహికల్ దగ్గర రాసుకొని పోయి ఆల్మోస్ట్ త్రుటిలో తప్పించుకున్నాడు అక్కడ. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ తెలియదు కోదాడ వెళ్తూ వెళ్తూ అక్కడ పడ్డాడు. ఎక్కడ వీళ్ళు సీసీ ఫుటేజ్ ప్రకారం వీళ్ళు అనుమానిస్తుంది ఎక్కడ అక్కడ క్రాస్ క్రాస్ అవుతూ అక్కడ పడ్డారు.
క్రాస్ అవుతూ గోడకు గుద్దాడు.
అక్కడ అక్కడ పడ్డారు. ఎక్కడ కంచికచర్ల పరిటాల దగ్గర పడ్డాడు. అక్కడ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర కనిపించింది ఈయన పడింది ఇదంతా వ్యవహారం. సో ఫస్ట్ పడింది అక్కడ, ఏది పరిటాల అలాగే కంచికచర్ల మధ్యలో పడ్డాడు. అక్కడ గాయాలు అయి ఉన్నాయని చెప్పి వాళ్ళు గొల్లపూడిలో ఉండేటువంటి పెట్రోల్ బంకు సంబంధించినటువంటి వాళ్ళు చెబుతున్నారు. దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా ఉంది.
అవును.
అప్పటికే మోటార్ బైక్ కూడా లైట్ కూడా దెబ్బతిందని చెప్పి చెబుతున్నారు. ఇంకా అక్కడి నుంచి ఆయన వెళ్ళాడు. వెళ్ళి విజయవాడ మీదుగా వెళ్ళి రామవరప్పాడు దగ్గర పడ్డాడు. రామవరప్పాడు దగ్గర పడి అక్కడి నుంచి ఆడ మూడు గంటల నాలుగు గంటలు పండుకున్నాడు అని అంటున్నారు. అక్కడి నుంచి ఆయన ఏలూరు వెళ్ళాడు. ఏలూరులో మళ్ళీ మందు కొన్నాడు. ఏలూరు నుంచి మళ్ళీ ట్రావెల్ అయ్యాడు. వీళ్ళు వద్దనే కొంది ఏలూరులో ఏలూరులో ట్రావెల్ అయ్యాడు. ఏలూరులో ట్రావెల్ అవుతూ చిలకల దగ్గర పడ్డాడు. అంతేగా, చిలకల దగ్గర పడ్డాడు.
ఎగ్జాక్ట్.
మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఆ స్పాట్ అక్కడ కొంతమూర ఏదో ఉంది, కొంతూరు, అక్కడ పడ్డాడు.
కొంతూరు.
అది లాస్ట్ జర్నీ. ఇలా అక్కడ చనిపోయాడు ఆయన. ఈ మోటార్ బైక్ అదుపు తప్పి రకరకాలుగా రెండు మూడు చోట్ల తప్పించుకొని ఎట్టకేలకు మూడోసారి ఆయన అక్కడ దురదృష్టవశాత్తు చనిపోయాడు.
అంటే ఏదైతే చనిపోయిన స్పాట్ ఉందో దానికి కొంచెం నలభై కిలోమీటర్ల ముందు చూసుకున్నట్లయితే చాలా వేగంగా వస్తున్న విజువల్ కూడా మనకి
అన్ని విజువల్స్ వచ్చాయి. దానికి ముందు ఏ విధంగా దూసుకెళ్ళి పడ్డాడు ఇవన్నీ వచ్చాయి. అసలు ఆయన నాకు తెలిసి అంత ఇప్పుడు ఇక్కడి నుంచి కొనుగోలు చేసి గోదావరిలో మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి ఏలూరు దగ్గర మళ్ళా అక్కడ పట్టం ఇవన్నీ చూస్తే కనుక అసలు ఆయన ఏదో డిస్టర్బెన్స్లో ఆయన ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది, ఆ ఒత్తిడిలో ఉన్నట్టు కనిపిస్తుంది ట్రావెల్ చేయటం.
ఏలూరు దగ్గర దాకా ఒత్తిడిలో ఉన్నారంటారా?
ఏంటంటే మూడు రకాలు, ఒకటి ఫైనాన్షియల్ గొడవన్నా ఉండాలి, లేదా ఫ్యామిలీ గొడవన్నా ఉండాలి, అంతే కదా.
ఓకే. అవును.
నాలుగు పాస్టర్ల గొడవన్నా ఉండాలి.
ఓకే.
జనరల్గా గొడవలు ఉంటే కనుక ధైర్యంగా ఫేస్ చేసేటువంటి ధైర్యం, ఆ నైపుణ్యం ఉన్నటువంటి పాస్టర్ ఆయన. ఇతరత్ర గొడవలు ఉంటే కనుక చనిపోవడానికి సిద్ధపడరు.
ఓకే.
సంథింగ్ ఆయన మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు. డిస్టర్బ్ అయ్యి ఈ ట్రావెల్ అంతా చేశారేమో అనిపిస్తుంది.
ఓకే.
అంటే సైకాలజిస్టులు తోటి నేను కాంటాక్ట్ కావటం జరిగింది. అసలు ఏంటి ఇది అని అంటే ఫ్యామిలీ గొడవలన్నా అయి ఉండాలి, పర్సనల్ ఇష్యూస్ ఏదన్నా అయి ఉండాలి, డిస్టర్బెన్స్ అయింది అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఈ ట్రావెల్ చేశారని చెప్పి సైకాలజిస్టులు కొంతమంది వాళ్ళ వాళ్ళ
ఓకే.
పరిధిలో వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ పాస్టర్స్ మధ్య గొడవలు ఉంటే ఫేస్ చేసే చేస్తాడు ఆయన, పర్సనల్ గొడవలు ఉన్నా ఫేస్ చేస్తాడు.
అవును.
మరి ఇంకా ఏముంటాయి? కేవలం ఆయన డిస్టర్బెన్స్ అంటే పర్సనల్ డిస్టర్బెన్సెస్ ఏ ఉన్నాయి.
ఓకే.
ఆ పర్సనల్ డిస్టర్బెన్సెస్ ఏంటి అనేది మనం ఇప్పుడే సున్నితమైన అంశం కాబట్టి బహుశా పోలీసులు కూడా బయట పెట్టలేదేమో అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
అవి కనుక బయటికి తీస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన చనిపోవడానికే ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది, ఆ ట్రావెల్ని బట్టి మనకు అర్థమవుతుంది.
అంటే మూడు చోట్ల పడినటువంటి నేపథ్యంలో
ఇప్పుడు వచ్చిన సీసీ ఫుటేజ్ల ప్రకారం మూడు చోట్ల నాలుగు చోట్ల పడ్డాడు, ఫోర్ టైం ఫోర్ నాలుగు చోట్ల పడ్డాడు, మూడు చోట్ల తాగాడు. అంటే ముందు కొన్నాడు కాబట్టి తాగాడు అనుకోవాలి. అంటే చనిపోవడానికే ప్రయాణం పెట్టుకున్నట్టు అనిపిస్తుంది ఇదంతా కూడా చూస్తుంటే.
ఓకే.
అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఆయన ఈ ప్రయాణం చేసి ఉండొచ్చు అనేది కొంతమంది సైకాలజిస్టులు అంచనా వేస్తున్నారు. సో ఇదంతా కూడా మనం ఏంటంటే ఎక్స్పెక్టేషన్సే, పోలీసులు చెప్పేంత వరకు కూడా మనం ఇవన్నీ విశ్లేషణ చేసుకోవడం తప్పితే పోలీసులు వన్స్ చెప్పిన తర్వాత దీనికి ఫుల్ స్టాప్ పడుతుంది. అప్పుడు దాకా ఇలాంటి ఊహాగానాలు సైకాలజిస్టులు చెప్పేది లేదా పాస్టర్లు చెప్పేది లేదా ఇంక ఇతరత్ర వాళ్ళు చెప్పేది ఇవన్నీ కూడా అభిప్రాయాలు పరిధిలోనే ఉంటాయి. అవి దీనికి ఏమి ఎవిడెన్స్లు ఉండవు, అభిప్రాయాలు ఉంటాయి అంతే.
ఓకే.
ఎవరు అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తుంటారు. అలాగే ఈ ప్రయాణాన్ని చూస్తే మాత్రం లాస్ట్ జర్నీ అయింది చూస్తే కేవలం ఆయన చనిపోవడానికే చేశారా అనేటువంటి బాధ కలుగుతుంది.
Okay okay sir, thank you so much.
Thank you.